దయచేసి అందరూ కూడా కుర్చీలో కూర్చోవాలి ప్లీజ్. గారు, భువనగిరి పైల శేఖర్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి మాజీ మున్సిపల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లు, కోఆప్షన్ మెంబర్లు, అలాగే ఉద్యమ నాయకులు మరియు కార్యకర్తలు, లీడర్లు అందరికీ కూడా ముందుగా టిఆర్ఎస్ పార్టీ పట్టణ కమిటీ నుంచి మీ అందరికీ కూడా పిలవంగానే వాటి నుంచి ఎంతమందిని తీసుకొస్తారు, ఏ విధంగా అయితే మనము తరతరానికి టైం చేరుకోగలుగుతాం అనే ఒక దాని మీద ఈరోజు మన శేఖరన్న మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశం నిర్వహించడం జరుగుతుంది. కావున మీ అందరూ కూడా.
హలో, రెండు నిమిషాలు, రెండు నిమిషాలు. ఈరోజు మనం ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ప్రజలు కార్యకర్తలు ముఖ్య కార్య ఈ కార్యక్రమం ఏంటంటే ప్రతి మండలం నుంచి పెట్టుకోవాలి, కార్యకర్త అందరితో కూడా కలవాలి. నేను ఆ కార్యకర్తలు మాట్లాడిపోయే ఉద్దేశంతో అదే మూడు మండలాలు బీబీనగర్ కానీ పోచంపల్లి కానీ వలిగొండ మాట్లాడితే త్రీ ఓ క్లాక్ అయింది లాస్ట్, త్రీ త్రీ థర్టీ వరకు మాట్లాడారు అందరూ. కాబట్టి చాలా తక్కువ మాట్లాడారు. అంటే నా ఉద్దేశం ఎట్లుందంటే ఏదైనా తప్పు ఉన్నా కూడా నా వల్ల తప్పు జరిగినా, అలాగే మన వార్డులో తప్పు జరిగినా, మన లీడర్స్ తప్పు జరిగినా కూడా అన్నీ మాట్లాడుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను అందరికీ మైకి అందరికీ చెప్తున్నాను, మీరు ఓపెన్గా ఏమంటే మాట్లాడండి, నాకు కూడా తెలిసి వస్తుంది. ఎందుకంటే మనం ఏదో మన ఈపు మనకు అవపడినట్టు అందరూ ముంగట అంతా బాగానే ఉంటుంది, కానీ మరి ఓట్ల కాడికి వచ్చేటప్పుడు పనిచేసినప్పుడు చాలా డిస్టర్బెన్స్ అవుతుంది, అంత కరెక్ట్ ఉండలేదు. దానికి గల కారణాలు కూడా మీరు మనస్ఫూర్తిగా మనసు విప్పి మాట్లాడతారంటే జరగద్దని, మళ్ళీసారి జరగద్దనే ఉద్దేశంతో చేసుకున్నాం. ముఖ్యంగా ఈరోజు మనం సమావేశం పెట్టుకుంది ఏంటంటే రేపు జరగబోయే ఇరవై ఏడవ తారీఖు నాడు జరగబోయే రజతోత్సవ సభ, భారీ బహిరంగ సభకు అందరం మన టార్గెట్ కేసీఆర్ గారు పదివేల మంది, మినిమం పదివేల మంది తీసుకొని పోవడానికి టార్గెట్. దానికి అనుగుణంగా ఆల్రెడీ రెండు వందల బస్సులు కూడా ఆల్రెడీ బుక్ చేసినాం. పొద్దున్నే వార్డు వార్డు కూడా బస్సులు వస్తాయి. నేను చెప్పేది అందరూ ఉంటే రేగా ఇంత అంత ఎంతమంది తీసుకొస్తారు అనేది ముందుగా వార్డులో ఏంటంటే మనం మన టీఆర్ఎస్ జెండా టీఆర్ఎస్ జెండా ఎగరేసి అక్కడి నుంచి బస్సులలో రావాలి. ఇప్పుడే మీరు పోగాలని చెప్పేది ఏంటంటే ముఖ్యంగా ఏ వార్డు నుంచి నలుగురు ఐదు పెద్ద మనుషులు కూర్చొని అందరూ యాభై మంది ఒక బస్సు కావాలంటే నలభై ఐదు నుంచి యాభై మంది పేర్లు ముందే రాసి పెట్టుకుంటే, ఫోన్ నెంబర్తో రాసి పెట్టుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అప్పటిదాకా బస్సు వచ్చింది రా రా అన్నాడు, వాడు ఎటు పోతాడు, వాడు ఎటు పోతాడు, ఇప్పుడే వస్తున్నా అంటాడు. ఏ టైం కరెక్ట్ అనుకొని ముందే పేర్లు ఫోన్ నెంబర్ రాసి పెట్టుకుంటే బాగుంటుంది. మీరు ఎంతో ముఖ్య నాయకులు అందరూ కూర్చొని రాసుకుంటే అప్పుడు ఏమైందంటే ఈజీ అవుతుంది. జాలి బస్సు అనేది పెట్టిన కావాలంటే తుఫాను డీసీఎంలు కాకుండా మనకు బస్సులు అయితేనే బెటర్. నిమ్మలంగా జాలిగా పోవచ్చు, జాలిగా రావచ్చు, రిస్క్ ఉండదు, నిమ్మలంగా పోయి రావచ్చు. ఉద్దేశంగా బస్సులను బుక్ చేసినాం కాబట్టి మీరంతా ముందుగా అందరూ వార్డుల పేర్లు రాసి పెట్టుకోండి. ఎవరు ఒకటి ఒక బస్తా రెండు బస్సులా పేర్లు రాసి పెట్టుకుంటే ఈజీగా ఈజీగా మన స్ట్రెస్ ఉండదు. ఈయన అయిపోయింది ఆయన అయిపోయింది, నలుగురు ఐదు పెద్ద కూర్చొని పోగా రాసి పెట్టండి. అందులో ముఖ్యంగా మనం ఇంకో ఇంకో రీజన్ ఏంటంటే ఎప్పుడైనా ఏ వార్డుల నుంచి అయినా కానీ ఏ గ్రామాల నుంచి అయినా బహునాయకత్వం కూడా చాలా దెబ్బతీస్తుంది. ఒక్క నాయకత్వం మీద నడవాలి. ఒక్క నాయకత్వం నడిస్తే ఏమైందంటే అందరూ రేపు పొద్దున ఓట్లు వస్తే ఆ నాయకత్వం ద్వారా వచ్చినాయని ఒక అవకాశం కష్టపడతారు నాయకులు. అదే బహు నాయకత్వం నలుగురు ఐదు లీడర్లు ఉంటే ఏమైందంటే ఎవరు కష్టపడరు. ఓట్లు ఎక్కువ వస్తే నన్ను గుర్తుపట్టారు ఎమ్మెల్యే, పోయినసారి మస్తు కష్టపడ్డాం, నన్ను గుర్తేపట్టే, నన్ను నన్ను కలవడు కలవలేదు అనే ఒక భావం ఉంటుంది. నేను చెప్పాను ప్రతి ఒక్కరు కూడా ఒక నాయకత్వం పనిచేసుకుంటే రేపు పొద్దున ఎవరు నాయకత్వం ఊరుకోవచ్చు, కానీ ఒక్కరి మీద నడుస్తుందంటే బాగా కష్టపడతారు. నలుగురు కాయలకు ఏంటంటే ఎవరు కానీ కష్టపడకుండా ఆయన వేపిస్తాడులే, ఆయన ఓట్లు వేపిస్తాడు, ఈ ఓట్లు వేపిస్తాడు, నాకేం మొన్న నేను రాలేదు పోలేదు, నన్ను పట్టించుకుంటలేరు అనే భావం చాలా వరకు ఉంది. చాలా వరకు నష్టపోయినాం మనం. రేపు రేపు ఎప్పుడైనా కూడా కలిసికట్టుగా ఒక నాయకత్వంలో కూర్చొని ఒకడే నాయకుడు కావచ్చు, కానీ నలుగురు నాయకత్వం అంటే ఉంటుంది. కాబట్టి ఒక మాట మీద నడుస్తుందంటే ఆ వార్డులలో చాలా బాగుంటుంది. రేపు జరగబోయే మీరు తీసుకొచ్చేదానికి కూడా ముఖ్యంగా ఏంటంటే మీరు రేపు వచ్చే ఎలక్షన్స్ ఉన్నాయి, రేపు కౌన్సిల్ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ద్వారా ఏంటంటే మన అనుకూలంగా, మన కార్యకర్త అనుకూలంగా, మన నాయకుడు అనుకుంటూనే మాత్రమే తీసుకురండి. ఆయన గారు వద్దు, వద్దులే రా అని వాడు వచ్చి నేను వచ్చి ఉంటే బస్సుకు వస్తా అని చెప్తే మాత్రం వద్దు. మన అనుకూలం అంటే తీసుకొస్తే ఏంటంటే రేపు మీరు కౌన్సిలర్ నిలబడేటప్పుడు ఆ యాభై మంది మీరు నిలబడడానికి ఉంటారు, ఎవరు నిలబడ్డా అక్కడ బాగా జ్ఞాపకం పెట్టుకోండి. రేపు మీరు కూర్చున్నప్పుడు మన ఆ యాభై మంది రేపు మిమ్మల్ని ఎవరు మీరు నాయకులు మీ వాడలే ఎవరు నాయకులు ఎన్నుకుంటారో ఆయన కౌన్సిల్ కావడానికి మీ యాభై మంది ముఖ్య నాయకులు అవుతారు.
తద్వారా ఈజీగా మనం గెలిచే అవకాశం దొరుకుతుంది. అందులో నేను కూడా రెండు సార్లు నా కోసం మీరు కష్టపడి ఎమ్మెల్యేగా అవకాశం ఇచ్చి నన్ను గౌరవించు. ఇప్పుడు నా బాధ్యత ఏంటంటే మిమ్మల్ని అందరూ కూడా కౌన్సిలర్గా గెలిపించడం కోసం మీ ప్రతి కౌన్సిల్ వార్డు తిరుగుతా, ప్రతి ఇల్లు కూడా తిరుగుతా. కాబట్టి ఈసారి మనం హండ్రెడ్ పర్సెంట్ మున్సిపల్ గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మనం చాలా పనులు చేసినాం, ప్రజల పోతే మంచి మంచి అభిప్రాయం ఉన్నది. మళ్ళా వీలైతే మున్సిపల్ చైర్మన్, వీలైతే మున్సిపల్ కౌన్సిలర్ అయితేనే పొద్దున మున్సిపల్కు ఎమ్మెల్యే గారు వస్తే పక్క పుట్టి మన మున్సిపల్ చైర్మన్ ఉంటే ఏంటంటే మనకు వాళ్ళ పనులు కావాలి, ఏ పనులు మనకు పనులు అయితే జ్ఞాపకం పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా. కాబట్టి రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్స్ కూడా ఎమ్మెల్యే పక్కన మన మున్సిపల్ చైర్మన్ ఉంటాడు, మన కౌన్సిలర్ ఉంటాడు, మనకు కావాల్సిన పనులన్నీ కూడా చేసుకునే అవకాశం దొరుకుతుంది. కాబట్టి అది ఎప్పటికైనా అంత కష్టపడి గెలిపించుకుంటే అది దాంతో పాటు నేను కూడా మీకోసం కష్టపడతాను. అందులో ఇంకా ముఖ్యంగా ఏంటంటే చాలా వరకు మనం చేయడానికి అన్న మల్లేశ్వర ఎంపీ ఇన్ఛార్జ్ మల్లేశ్వర గారికి, మన మున్సిపల్ చైర్మన్, మాజీ మున్సిపల్ చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, సూర్య గారికి అందరికీ ప్రతి ఒక్కరికి వేదిక నమస్కారం చేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.